అది బాబు కొట్టుకొని చేస్తారు కదా, అక్కడ నుంచి కవర్ చేసుకోవచ్చు దాన్ని.
తీసుకున్నారా నన్ను కూడా?
ఈసారి మీరు మట్టికి వస్తారా? కాకపోతే ఎక్కలేకపోతున్నాం. గెలిచిన తర్వాత తప్పకుండా వస్తారు.
2-3 రోజులు పెడతాను.
ఈ గెల్లన్నీ అన్ని ఆడే
గెల్లం ఇవన్నీ ఆలయే. ఈ గెల్లం, ఈ బస్తాలు వాళ్ళ సరుకు అది వాళ్ళు పెట్టుకుంటారు.
ఆ సరుకులు వాళ్ళు పెట్టుకుంటారు.
మాకు అంత వెనకాల మాకు బేరం ఉంటుందా?
వాళ్ళు ఇక్కడ రావాలంటే కష్టం, ఇక్కడ అడ్డం అయిపోయింది.
వెనకాల మాకు బేరం ఉంటుందా?
లైన్ చేస్తారు అన్నిటి సరి చేస్తారు.
రైతులు అందరూ కూర్చుంటే మేము వెనకాల కూర్చుంటున్నాం. మాకు అంత జనం రావట్లే. మాకు అసలు మాకు జనం రావట్లే. అసలు ఎవరు వచ్చినా పట్టించుకుంటున్నా, వాళ్ళ గురించి పట్టించుకుంటున్నా.
పెంచాలి మార్కెట్. చూద్దాం, నేను చెప్తాను. షెడ్లు వేయాలి సార్, ఎండగా ఉంది. వర్షం వస్తే బాగా ఇబ్బంది.
సార్ ఇలా వెళ్ళిపోతారు.
అందరికి చెప్పండి వచ్చిన వాళ్ళందరికీ.
ఇవన్నీ అభివృద్ధి చెయ్యాలి.
మళ్ళీ రావాలి.
మీరు వచ్చినప్పుడు రోడ్లు పోసారు, కొన్ని అభివృద్ధి అయ్యింది. పడిపోయే వాళ్ళం రాత్రి వెళ్ళబోయి. మీరు వచ్చాక సుఖశాంతికి వెళ్తున్నాం. కరెంట్ అది బాగానే ఉంది. ఇప్పుడు అన్ని పెరిగిపోయినాయి, ఊరికనే ఉండం.
చక్కగా వాటర్ కూడా మనకి ఎన్ని ట్యాంకులు నిర్మించారు.
కాబట్టి మీరు వచ్చిన తర్వాత ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళని సుఖపడేటట్టు చేయండి.
తప్పకుండా అమ్మా.
ఎందుకనంటే కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి, నూనెలు పెరిగిపోయినాయి, మరి గ్యాసులు పెరిగిపోయినాయి. మరి ఇంతాకిస్తున్నారు 3000.
రైతు బజార్లు ఏమో అద్దెలు అంటున్నారు.
రోగాలు హాస్పిటల్ చాలతల. గవర్నమెంట్ హాస్పిటల్ ఈగలు కొట్లాడి ఇంజక్షన్ చేసుకోవాలంటే ఒకటి పొడిచిన ఇంజక్షన్ 10 మంది పొడిచేవాడు. ఇప్పుడు ఎక్కడ చెంగేసి పడుకున్నా మహానుభావుడు హాస్పిటల్ తీర్చి కట్టింది chandrababu naidu గారు. మరి ఇన్ని గొప్ప పనులు చేసిన ఇక్కడ స్థానికంగా కనపడుతున్నాయి. మరి అది 100 రూపాయలు పంచిపెట్టే తినేశారు, 100 రేట్లు పెంచేసావు, ముక్కు పిండితో మూతికాడ పెడుతున్నావు. ఎందుకని ఆటో వాడికి 10,000 ఇస్తున్నావు, వెనకాలేమో అది వేసేస్తున్నావు, మాకు ఇస్తున్నావు. ఏంటి ఫలితం? కేసులు రాసేస్తాం ఏంటండి? ఇక్కడ రైతు మార్కెట్ లో ఇస్తున్నావు, ఊరికి వాళ్ళ జీతాలే ఇస్తున్నారు. కానీ ఎంత మేము కట్టుకుంటామేగా? తుడిసే వాళ్ళకి మేము కట్టుకోవాలి, మంచి వాళ్ళకి మేము కట్టుకోవాలి, మరి అన్నిటి మేము కట్టుకోవాలి.
అద్దెలు వస్తున్నాయంట కొత్తగా మనకి.
అద్దెలు కట్టమని ఈ మధ్యన 18,000 కట్టమని పెట్టారు. మేము తెచ్చిన ఏమి ఇన్ని, అమ్ముకునేదేమి ఇంత, అక్కడేమో గవర్నమెంట్ కట్టుబాట్లు కొన్ని, వీటన్నిటి కట్టుబడి ఇంటికేమి ఎత్తుకెళ్ళాలి, మేమేమి ఇక్కడ తినాలి? ఎట్టా మేము బతికేది? ఎట్టాగండి? అన్నీ పెరిగిపోయినాయి. ఏది కొనాలంటే హాస్పిటల్ వెళ్తే నువ్వు ఇచ్చిన 3,000 సరిపోతున్నాయా? అన్ని పరీక్షలు చెయ్యాలంటున్నాడు, అప్పుడే మందు రాస్తున్నాడు. ఆ మందులకి బయటకు పోతాను వెళ్తలేవు నువ్వు ఇచ్చిన 3,000. కరెంటు బిల్లు పెంచావు, మరి నూనెలు పెంచావు, గ్యాసులు పెంచావు, అన్నీ పెంచేసావు. ఎట్టా మేము బతికేది? ఒక అభివృద్ధి అయిన పనన్నా చేసావా? ఎందుకు రూపాయలు పెంచావు? మోడీ బలాలు తగాదా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగావు. అంతేగా నువ్వు 45 ఏళ్ళు ఇస్తున్నావు, తెన్నిచ్చాడా మొగుడు తాగుబోతాడు.
ఆ వాయిస్ ఎటు తీసుకుంటా వెనక్కి తీసుకుంటా ముందురా.
నమస్కారం. కాదండి, అభివృద్ధి అయిన పనులు చేయండి అంటున్నానండి. రూపాయలు పంచి పెడితే తినేసాం, తగాదాలు ఆడాం, పట్టుకున్నా కోర్టులు ఎక్కాం.